హాయ్ ఫ్రెండ్స్, కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్లో తేజ సజ్జ హీరోగా మిరాయి సినిమా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు థియేటర్లో రిలీజ్ చేయడం అయితే జరిగింది. మరి ఈ సినిమా ఎలా ఉంది, ఏంటి, ఈ సినిమా హిట్ అయిందా పట్టు అయిందా, కథా కథనం ఏంటి, ఈ సినిమాలో మిగతా నటీనటులు ఎలా పర్ఫార్మెన్స్ చేశారనేది మనం ఈ కథలో తెలుసుకుందాము. ముందుగా కథలోకి వెళితే ఒక 9 గ్రంథాలు ఉంటాయి. ఆ గ్రంథాలలో దైవ రహస్యాలకు సంబంధించిన కొన్ని శక్తులైతే భద్రపరచడం అయితే జరిగింది. ఆ గ్రంథాలు 9 దేశాలలో 9 మంది యోధుల దగ్గర భద్రపరిచి ఆ యోధులు ఆ గ్రంథాలని కాపాడుకుంటూ వస్తారు. కానీ ఈ గ్రంథాలని విలను అంటే మహాబీర్ అనే క్యారెక్టర్ మంచు మనోజు ఆ గ్రంథాలని స్వాధీనపరుచుకొని తను ప్రపంచాన్ని ఏలుకుంటూ తనే దేవుడు అనిపించుకోవాలని చెప్పేసి ఆ గ్రంథాల మీద కన్నేయటం అయితే జరిగింది. మరి ఆ గ్రంథాలు తను స్వాధీనపరుచుకున్నాడా లేదా, ఆ గ్రంథాలని స్వాధీనపరుచుకునేటప్పుడు హీరో ఎలా అడ్డుకున్నాడు ఏంటి, అసలు హీరోకి ఆ గ్రంథాలకున్న సంబంధం ఏంటి అని చెప్పేసి ఈ సినిమాలో తను చెప్పటం అయితే జరిగింది. ఈ సినిమాలో హీరోగా తేజ సజ్జ చాలా అంటే చాలా బాగా చేశాడు. తను ఫైటింగ్స్ కానీ, తను చెప్పే డైలాగ్స్ కానీ, తను చేసే యాక్షన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే మంచు మనోజ్ ఇందులో మహాబీర్ అనే క్యారెక్టర్ని అయితే చేయటం అయితే జరిగింది. తను విలన్గా అంత క్రూరత్వంగా ఏమైతే చేయలేదు, కానీ ఉన్నంతలో స్టైలిష్ లుక్లో విలన్ పాత్ర అయితే బాగానే పండించిందని నేనైతే చెప్పగలుగుతున్నాను. తను షార్ట్స్ చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. తన గురించి సినిమా నడుస్తున్నా కూడా ఇందులో మంచు మనోజ్ చాలా అంటే చాలా తక్కువ నిడివితో కనపడటం అయితే జరిగింది. అలాగే ఇందులో జగపతి బాబు కూడా ఇందులో ఒక యోధుడిగా కనిపించడం అయితే జరిగింది. తను కూడా తను ఉన్నంతలో తను కూడా బాగానే నటించాడని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. అలాగే ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా అంటే చాలా బాగా కొట్టాడు. ఎంతలా అంటే ఫైటింగ్ సీన్స్లో చాలా ఎలివేషన్స్తో కూడుకున్న మ్యూజిక్ అయితే ఇందులో ఇవ్వటం అయితే జరిగింది. ఇందులో ఆ మ్యూజికే ప్లస్ పాయింట్గా అని చెప్పుకోవచ్చు. ఇక విజువల్ ఎఫెక్ట్స్కి వస్తే ట్రైలర్లో చూపించినంత విధంగా సినిమాలో లేవు అనేది అయితే చెప్పుకోవాలి. ఇందులో విజువల్ ఎఫెక్ట్ చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. ట్రైలర్ మొత్తం విజువల్ ఎఫెక్ట్ ఫీస్ట్తో ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. కానీ సినిమాల్లోకి వెళ్తే మాత్రానికి విజువల్ ఎఫెక్ట్స్ చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. ఉన్నంతలో పర్వాలేదు అనుకోవాలి. ఆ గరుడ పక్షి అయితే అలాగే ఒంటెల సంబంధించిన అవైతే కొంచెం పర్వాలేదు. అంటే మరీ విజువల్ ఎఫెక్ట్స్లో మరీ గ్రాఫిక్స్ నాసిరకంగా అయితే ఏమీ వాడలేదు, బాగానే ఉంది. తర్వాత ఇందులో మిరాయి అనే ఒక ఆయుధం ఉంటుంది. నాకెందుకో మిరాయి ఆయుధం చూస్తుంటే చాలా అంటే చాలా సింపుల్గా చూపించారని అయితే నేనైతే అనుకుంటున్నాను. నాకు ఎందుకంటే ఇందులో ఆ ఆయుధం చుట్టే తిరుగుతుంది, సినిమా పేరు కూడా మిరాయి అనే పెట్టారు కాబట్టి ఆ ఆయుధాన్ని చూపించేటప్పుడు కొద్దిగా స్పెషల్ ఎఫెక్ట్తో చూపిస్తే బాగుండు అని అయితే నేనైతే అనుకోవడం అయితే జరిగింది. ఇంకో విషయం అయితే ఆ హీరో మిరాయి దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా సింపుల్గా ఆ మిరాయి ఆయుధాన్ని ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరిగిద్ది. ఆ మిరాయి ఆయుధము తన చేతికి వచ్చిన తర్వాత ఒక చిన్న కర్రలాగానే అవుపడుతుంది తప్ప దాన్ని స్పెషల్ ఎఫెక్ట్గా ఏమైతే చూపించలేదు అని నేనైతే అనుకుంటున్నాను. ఇంకో విషయం అంటే ఆ మిరాయిలో కొద్దో గొప్ప బాగుందంటే అది హీరో ఫైట్ చేసేటప్పుడు ఆ మిరాయి కర్ర అనేది చాలా బారు అనేది పెరుక్కుంటూ పోతుంటుంది. అప్పుడే దాని గొప్పతనం చూపిస్తాడు, అంత తప్ప దాంట్లో స్పెషల్ ఎఫెక్ట్ ఏం చూపించలేదు. అలాగే ఇందులో హీరో ఇంట్రడక్షన్ క్యారెక్టర్ చాలా అంటే చాలా సింపుల్గా ఎలివేషన్ లేకుండా చూపించాడు. అలాగే మంచు మనోజ్ ఎంట్రీ సీన్ కూడా చాలా అంటే చాలా సింపుల్గానే చూపించాడు. ఈ సినిమా ఫస్ట్ హాఫ్ అంతా స్లో స్లోగానే నడుస్తుంది, సెకండ్ హాఫ్ కూడా అంతంత మాత్రంగానే నడుస్తుంది. ఇక ఫైనల్గా ఒక లాస్ట్ ఒక 20 నిమిషాలు ఉందనగా ఈ సినిమా కొంచెం ఎలివేషన్తో కూడుకున్న ఫైటింగ్ సీన్స్ ఉండడం వల్ల పర్లేదు, ఈ సినిమా బాగానే ఉంది, ఒకసారి చూడొచ్చు అనే సంతృప్తితోనైతే ఆడియన్స్ బయటకు రావడం అయితే జరిగింది. టోటల్గా ఈ సినిమా ఒక్కసారి అయితే చూడొచ్చు, అందరూ నటీనటులు బాగానే చేశారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇక శ్రేయ క్యారెక్టర్ అయితే సినిమా మొత్తం తన చుట్టే తిరిగిద్ది. ఉన్నంతలో శ్రేయ చాలా అంటే చాలా బాగా చేసిందని చెప్పేసి హీరో తల్లిగా బాగా చేసిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఓవరాల్గా ఈ సినిమా చూస్తుంటే బాగానే ఉంది అని నాకైతే అనిపిస్తుంది. మరి ఈ సినిమా ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.